అందరికీ శుభోదయం. మన పాలమూరు నానీలకు స్వాగతం. ఈరోజు పాలమూరు నానీల్లో ముప్పై ఏడవ నాని, బలగం లేని బంధుత్వాలు బందిరదొడ్డి లాంటి బందీఖానా. బలగం లేని బంధుత్వాలు బందెరదొడ్డి లాంటి బందీఖానన. ఇక ముప్పై ఎనిమిదవ నాని, అందరినీ పొగుడుతూ పోతే నిన్ను నువ్వే తక్కువ చేసుకున్నట్లు. అందరినీ అందరినీ పొగుడుతూ పోతే నిన్ను నువ్వే తక్కువ చేసుకున్నట్లు. ధన్యవాదములు. అందరికీ శుభోదయం. మన పాలమూరు నానీలకు స్వాగతం. ఇక ఈరోజు నాని ముప్పై ఐదవ నాని, ఎక్కువగా ప్రేమ పెంచుకోకోయి చెట్టుకు రాలిన పువ్వు కాకోయి. ఎక్కువగా ప్రేమ పెంచుకోకోయి చెట్టుకు రాలిన పువ్వు కాకోయి. ఇక ముప్పై ఆరవ నాని, తప్పు చేసి తానే గొప్ప అనుకుంటే గొడ్డలితో గోళ్ళు తీసుకున్నట్లుంది. తప్పు చేసి తానే గొప్ప అనుకుంటే గొడ్డలితో గోళ్ళు తీసుకున్నట్లుంది. ధన్యవాదములు. అందరికీ శుభోదయం. మన పాలమూరు నానీలకు స్వాగతం. ఇక ఈరోజు నాని ముప్పై ఐదవ నాని, ఎక్కువగా ప్రేమ పెంచుకోకోయి చెట్టుకు రాలిన పువ్వు కాకోయి. ఎక్కువగా ప్రేమ పెంచుకోకోయి చెట్టుకు రాలిన పువ్వు కాకోయి. ఇక ముప్పై ఆరవ నాని, తప్పు చేసి తానే గొప్ప అనుకుంటే గొడ్డలితో గోళ్ళు తీసుకున్నట్లుంది. తప్పు చేసి తానే గొప్ప అనుకుంటే గొడ్డలితో గోళ్ళు తీసుకున్నట్లుంది. ధన్యవాదములు. అందరికీ శుభోదయం. మన పాలమూరు నానీలకు స్వాగతం. ఇక ఈరోజు నాని ముప్పై ఐదవ నాని, ఎక్కువగా ప్రేమ పెంచుకోకోయి చెట్టుకు రాలిన పువ్వు కాకోయి. ఎక్కువగా ప్రేమ పెంచుకోకోయి చెట్టుకు రాలిన పువ్వు కాకోయి. ఇక ముప్పై ఆరవ నాని, తప్పు చేసి తానే గొప్ప అనుకుంటే గొడ్డలితో గోళ్ళు తీసుకున్నట్లుంది. తప్పు చేసి తానే గొప్ప అనుకుంటే గొడ్డలితో గోళ్ళు తీసుకున్నట్లుంది. ధన్యవాదములు.